దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. సో అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఒక వీడియోని చూశాను. ఏంటి ఆ వీడియో అంటే బిగ్ డిస్కషన్. ఓకే, సో ఈ డిస్కషన్లో ఒక నలుగురు ఉన్నారు ఈ ఫోటోలో. సో ఇది ఎలా టెలికాస్ట్ చేయబడిందంటే ఐజక్ రాజ్ ఐజక్ రాజ్ గారు సో దీన్ని అఫీషియల్గా ఉన్నటువంటి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. సో నేను దాంట్లో చూసిన ఇష్టపడుతున్నాను. జన్మ పాపం, జన్మ పాపం లేకుంటే క్రీస్తు ఎందుకు వచ్చాడు? జన్మ పాపం లేకుంటే ఆయన మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎందుకు బ్రతికాడు? జన్మ పాపం లేకుంటే రక్తం ఎందుకు కార్చాడు? ఆ జన్మ పాపం లేకుంటే ఉమ్మి ఎందుకు వేయించుకున్నాడు? జన్మ పాపం లేకుంటే ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టుకున్నాడు? జన్మ పాపం లేకుంటే ఆ సిలువ ఎందుకు మోసారు? జన్మ పాపం లేకుంటే అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఇంత పెద్ద ప్రణాళిక ఎందుకు పెట్టుకున్నాడు అనే విషయాన్ని డిస్కషన్ చేస్తూ చేస్తూ దైవ సేవకులు ఇక్కడ కూర్చున్నటువంటి వారందరిలో కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు, కొన్నిటికి అర్థాలు చెప్పారు. సరే, ఈ సమయంలో నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. దయచేసి నాకు సమాధానం చెప్పగలిగితే మీరు చెప్పండి, లేకుంటే లేదు. సో ఇది ఏమి ఛాలెంజ్ కాదు, లేకపోతే ఈ విషయాలు మీకు తెలిసిన విషయాలు అని అనుకుంటున్నారు, కానీ ఒకవేళ ఇది అవునా కాదా చూద్దాం. అయితే ముందుగా అసలు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒకసారి, ఏం జరిగిందో అక్కడ ఒకసారి ఈ చిన్న వీడియోని చూద్దాం.
తరతరాలుగా ఇది మరి గలిబిలికి కారణమైంది. ఒకటి మొదటి విషయం ఏంటంటే ఐజాక్ రాజు గారు, ఈ ఈ ఒక్క అంశం ఎందుకు వివాదానికి ఎక్కువగా గురవుతున్నది?
జన్మ పాపము అన్న సబ్జెక్టు మన రక్షణకు సంబంధించిన విషయం అవుతుంది కాబట్టి అది కీలకమైన అంశం.
ఎస్ ఎస్
జన్మ పాపమే లేదంటే కొందరికి యేసునాథుడే అక్కరలేదు అని మనం డైరెక్ట్గా బోధించినట్టు అవుతుంది.
ఎస్ ఎస్
కానీ లేఖనం ఏం చెప్తుంది? తన శిలువ రక్తం చేత ఆకాశమందున్నవారుగా, పరలోకమందున్న వాటిని కానీ, భూలోకమందున్న వాటిని కానీ తనతో సమాధాన పరుచుకోవాలని తండ్రి అభిష్టమాయనని కొలసీలో దేవుని లేఖనం చెబుతుంది. కొందరికి యేసు అక్కరలేదంటే యేసు లేకుండానే మనం మోక్షం పోతామని వీళ్ళు నేర్పిస్తున్నారు. రక్షణకు సంబంధించింది కాబట్టి ఇది కీలకమైనది, అందుకే ఇది కొద్దిగా వివాదానికి గురవుతుంది.
వివాదానికి గురయ్యింది. రైట్. జనాభాపం లేదని ఒకవేళ అనుకుంటే దాని కంక్లూజన్ ఏమిటి?
మానవులను వారి పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు. జన్మ పాపము లేదంటే మరి దేని కొరకు వచ్చాడు ఆయన? ఇప్పుడు నేను అనవసరంగా యేసు ప్రభువు నువ్వు భూమి మీద అవతరించావు, సిలువలో బలి అయినవు, నేను కాస్త క్రియాపాపం లేకుండా, జన్మపాపం ఎట్లా లేదంటున్నాం కదా, క్రియాపాపం జరగకుండా మేనేజ్ చేసుకుంటే నేను పరలోకానికి వచ్చేస్తాను.
మంచిగా బతుకు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే, దేవుడు అనవసరంగా ఇంత పెద్ద ప్రణాళిక రచించి భూమి మీద అవతరించి ఉమ్మి వేయించుకొని కొరడా దెబ్బలు తిని బలి అయి సమాధి చేయబడి మూడో దినంలో లేచి ఇదంతా అనవసరంగా చేశాడని చెప్తున్నారు. ఇది ఇది దేవదూషణ.
ఎస్, చూశారు కదా ఈ వీడియోలో జన్మ పాపమును గురించి చెబుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక సహోదరుడు ఆ రెఫరెన్స్ కూడా సరిగ్గా గుర్తులేదు, అక్కడ ఒక విషయాన్ని గుర్తు చేశారు. ఏ విషయాన్ని గుర్తు చేశారు వారు అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో ఒక విషయం ఉంటుంది. నేను ఆ విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. తను చదవలేకపోయాడు, రెండోది రెఫరెన్స్ కూడా చెప్పలేక కొలస్సీ పత్రిక అన్నాడు. కాబట్టి అది కొలస్సీ పత్రికలో లేదు. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో స్పష్టంగా రాయబడినటువంటి మాటను నేను మీకు చదివి వినిపిస్తాను. ఒకసారి అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముందో, అసలు జన్మ పాపం గురించి ఈ రెఫరెన్స్ కోడ్ చేస్తుందా లేదా అనే విషయాన్ని ముందుగా తెలుసుకోవటానికి మనము ప్రయత్నం చేద్దాం. ఒకసారి అక్కడికి వెళ్దాం. ఏమ ఏ ఎక్కడికి వెళ్దాం? ఈ విషయంలోకి వెళ్దాం. తొమ్మిదవ వచనంలో, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమును వంగునట్లు, ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ఇక్కడ పాప గురించి ఏమున్నా సార్, ఇక్కడ పాపం గురించి ఏమని మాట్లాడటానికి అవకాశం లేనే లేదు. ఇక్కడ మనం మీరు మాట్లాడుకుంటుంది జన్మ పాపం. జన్మ పాపం గురించి డిస్కషన్ చేయండి, సో అది బాగుంటుంది. రైట్, ఓకేనా? సో మంచిది. ఇప్పుడు పాయింట్స్కి వచ్చేద్దాం. ముందుగా అసలు మొదటి మానవుడైనటువంటి ఆదాముకు జన్మ ఉందా? జన్మ పాపం అంటే జన్మ ఉండాలి కదా. చెట్టు కాయలు మంచిగా లేవు, పుచ్చిపోయినాయి. చెట్టు కాయలు మంచిగా లేవు, పుచ్చిపోయినాయి. అయితే అసలు ఆ చెట్టే లేనప్పుడు అసలు ఆ చెట్టే లేనప్పుడు పుచ్చిపోయిన కాయలు ఎక్కడి నుండి వస్తాయి? చెట్టు లేదు, పుచ్చిపోయిన కాయలు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకసారి అర్థం చేసుకోండి. రైట్, వాక్య పరిచర్యలోనికి, ధ్యానంలోకి వెళ్దాం. ఆది కాలములో ఆది మానవుడైన ఆదామును దేవుడు సృష్టించాడు. ఆది కాలములో ఆది మానవుడైనటువంటి ఆదామును దేవుడు సృష్టించాడు. దేవుని పోలికగా చేశాడు. దేవుని స్వహస్తాలతో చేశాడు. అర్థమవుతుందా? దేవుడు తన స్వహస్తాలతో చేసినప్పుడు, జన్మే లేనప్పుడు అతనికి ఒక తల్లి లేదు, అతనికి ఒక తండ్రి కూడా లేడు. జన్మ అంటే జన్మ ఉండాలి కదా.
అర్థమవుతుందా? చెట్టు కాయలు అంటే చెట్టు ఉండాలి కదా, కాయలు ఉన్నప్పుడు చెట్టు ఉండాలి కదా. అలాగే జన్మ అన్నప్పుడు జన్మ ఉండాలి కదా. మరి మీరు చూసినటువంటి వెలుగులో, మీరు అక్కడ కూర్చొని డిస్కషన్ చేసినటువంటి వారి యొక్క వెలుగులో బిగ్ ఏంటది అది డెబిట్ అనుకుందాం, బిగ్ డెబిట్, ఓకేనా, డిస్కషన్. సో ఏదో పేరు పెట్టారు మొత్తం మీద. అక్కడ కూర్చుని మీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. జన్మ అని చెప్పేటప్పుడు జన్మ ఉండాలి కదా. జన్మ పాపము అని చెబుతున్నారు. జన్మే లేని వానికి జన్మ పాపం ఎలా వస్తుంది సార్? జన్మ లేని వానికి జన్మ పాపం వస్తుందా? చెట్టు లేకుండా కాయలు వస్తాయా? మీరు ఎక్కడైనా లేఖన భాగాలు చూపించగలిగారా? ఇప్పుడు నేను చదివాను కదా, అందులో ఏమైనా ఉందా పాపం గురించి? క్రీస్తు ఎందుకింత పెద్ద ప్రణాళిక చేసుకొని వచ్చాడు అనే నిదానం నినాదంలో మీరు చక్కగా చెప్పలేకపోయారని నేను క్లియర్ చేస్తున్నాను. గమనిద్దాం. సరే, మంచిది. ఆదాములో పాపముంది అనుకుందాం, అవ్వలో కూడా పాపముంది అనుకుందాం. వాళ్ళిద్దరిలో పాపం ఉందని బైబిల్లో ఎక్కడ రాయబడింది? వాళ్ళిద్దరి గురించి రాయనప్పుడే, అంటే ఆ పండు తింటే పాపం అని బైబిల్లో ఉందా? ఒకవేళ ఉంటే చూపించండి. రైట్, ఓకే, మంచిది. ఇప్పుడు ఆదాము జనరేషన్ని కొద్దిసేపు పక్కన పెడదాం, ఓకేనా? ఆదాముతో ఉన్నటువంటి జనరేషన్ని కొద్ది నిమిషాలు పక్కన పెడదాం. ఆదాములో నుండి ఆదాము గినుక జన్మ పాపి అయితే ఆదాములో నుండి నీతిమంతులు ఎలా వస్తారు? అతడు కూడా జన్మ పాపి అయి ఉండాలి కదా. జన్మలో పాప పాపం కలిగి ఉండాలి కదా వారు కూడా. ఎవరు? ఆదాములో వచ్చినటువంటి వారు జన్మ పాపం కలిగి ఉండాలి కదా. మరి జన్మ పాపమే ఉంటే ఇక్కడ ఒక వ్యక్తిని సెలక్షన్ చేస్తున్నాడు. ఇప్పుడు సరే, వాళ్ళందరికీ పాపం ఉందండి. ఎవరికి? ఆదాము తర్వాత వచ్చిన వాళ్ళకి, ఆదాము అందరి వాళ్ళకి పాపం ఉంది. వాళ్ళందరూ కూడా చనిపోవడానికి రెడీ అయ్యారు. ఎలా రెడీ అయ్యారు? రక్షణ ఓడ కట్టుచూ ఉండగా వారందరూ సిద్ధపడుతున్నారు. సరే, వాళ్ళ యొక్క మరణం తథ్యమైపోయింది. చివరికి వాళ్ళని తీసేయటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఓకేనా? రైట్, మంచిది. ఇప్పుడు ఆదికాండం ఏడవ అధ్యాయంలో ఒక విషయాన్ని చూద్దాం ఒకసారి. ఆదికాండము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో చూద్దాం ఒకసారి. యెహోవా అంటూ ఉన్నాడు ఈ మాట. ఏమంటున్నాడు? ఈ తరము వారిలో, చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాట. అక్కడ కూర్చున్నటువంటి వారందరూ కూడా చక్కగా ఈ మాట వినండి. ఏడవ అధ్యాయం మొదటి వచనంలో రాస్తున్నాడు ఈ మాట. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. నీతిమంతుడని ఎవరికి పేరు ఉంటుందండి? జన్మ పాపం ఉన్న వాళ్ళకి నీతి పేరు, నీతిమంతుడని పేరు ఉంటుందా?
క్లారిటీ ఇవ్వండి. నీతిమంతుడు అనేవానికి జన్మ పాపం ఉంటుందా? పోనీ ఆదాములో జన్మ పాపం ఉందని ఇక్కడ బైబిల్లో రాయబడిందా? మరి జన్మ పాపం లేదు సార్, ఏ పాపం ఉందని మీరు అంటారా? క్రియల వలన చేసిన పనులు బట్టి పాపులుగా మార్చబడ్డారు. చేసిన పనులు బట్టి, చేసిన క్రియలను బట్టి పాపములుగా, పాపాత్ములుగా, పాపులుగా మార్చబడ్డారు. పోనీ దానికి ఎక్కడైనా రెఫరెన్స్ చూపించగలరని మీరు నన్ను క్వశ్చన్ చేస్తారేమో బహుశా. దానికి నేను మీకు క్లియర్గా ఒక రెఫరెన్స్ చూపిస్తాను, చూసుకోండి అక్కడ ఒకసారి. ఆదికాండము నాలుగవ అధ్యాయం ఒకసారి వెళ్దాం. ఆదికాండం నాలుగవ అధ్యాయంలోనికి వెళ్దాం. ఏడో వచనంలో, నాలుగవ అధ్యాయం ఏడో వచనంలో, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ, మంచి క్రియ, గుర్తుపెట్టుకోండి, మంచి క్రియ. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. క్రియల వలన పాపాలు వచ్చాయి. జన్మలో పాపము లేదు, జన్మలో పాపము రాలేదు, జన్మలో పాపము లేదు, జన్మ నుండి పాపము భూమి మీదకి రాలేదు. క్రియల వల్ల వచ్చాయి. క్రియల వల్ల ఎలా వచ్చాయి? క్రియలు ఇక్కడున్నటువంటి ఆ ధన్మిళ్ళారా కహీనును పడగొట్టేశాయి. క్రియలు చెడ్డవయ్యాయి. ఇక్కడ హేబేలు క్రియలు మంచివయ్యాయి. ఇక్కడ గమనించండి, క్రియలు పాపం వల్ల వచ్చాయి, క్రియలు పాపముతో వచ్చాయి, చేయటం ద్వారా వచ్చాయి, అంతేకాని జన్మలో లేదు, జన్మలో లేదు. అవ్వ కూడా చూడండి, వద్దన్న పండు తిన్నది, జన్మలో లేదు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. గమనించండి, ఒకవేళ పాపం గురించి మాట్లాడితే ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే పాపం నుండి వచ్చు జీతం మరణం అని బైబిల్లో రాయబడుతుంది రోమపత్రికలో. సరే, ఓకేనా? సరే, మంచిది, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ చేసిన పనికి చేసిన పనికి పాపం అనిపిస్తున్నారు, పాపం అని పేరు పెట్టాడు. నువ్వు సత్క్రియ చేస్తే, మంచి క్రియ చేస్తే, చెడిపోయిన క్రియ చేస్తే ఏముంటుందో ఇక్కడ బైబిల్లో రాయబడింది. కాబట్టి మీరు బిగ్ డిస్కషన్లో ఈ విషయాలు మర్చిపోయారని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మిమ్మల్ని తక్కువ చేసి నేను మాట్లాడట్లేదు సార్, మీరు మంచివాళ్ళు, చాలా చక్కగా బోధించగలరు, రాణించగలరు. కానీ నేనేం చూస్తున్నానంటే, బిగ్ డిస్కషన్ కూర్చున్నప్పుడు ఆ లేఖన భాగం తెలియకపోతే అది కట్ చేసి ఎడిట్ చేయాలి. మీరు చేయకుండా అలాగే వేశారు కాబట్టి ఈ విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. రైట్, ఇప్పుడు గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? కహీన్తో మాట్లాడుతున్నాడు. చూద్దాం ఒకసారి. యెహోవా కహీనుతో నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమిటి? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకోవా? క్రియ సరే, క్రియల వల్ల వచ్చిందని నేను మరల మీకు రుజువు చేయటానికి ఇంకొక రెఫరెన్స్ను మీకు ఇవ్వబోతున్నాను. ఇది క్రొత్త నిబంధనలో ఇస్తాను. మరి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారనే విషయాన్ని నేను నెక్స్ట్ వీడియో మీ కొరకు చేస్తాను. సరే, మంచిది. ఒకసారి మనము బైబిల్లో నుండే వెళ్దాం. ఇక్కడ ఎపిసి రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎపిసిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఒకసారి మొదటి వచనం చూడండి సార్ మీరు. మీ అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉండగా, అర్థమవుతుందా? చేసిన తప్పులు మూలముగా ఆజ్ఞ మీరటం వలన పాపము మనలోనికి వచ్చిందని వాక్యము తెలియజేస్తా ఉంది. జన్మలో లేదండి, జన్మలో లేదు. అసలు జన్మ లేని వానికి జన్మ పాపం ఎలా వస్తుందండి? సరే, మంచి జన్మలోనే ఉందనుకుందాం పోనీ, మీ మాట ప్రకారంగా మీ మాట ప్రకారంగా జన్మలోనూ ఉంటే మొదటి తరం అంతరించిపోయింది కదా, రెండో తరం వచ్చింది. ఎవరి తరం వచ్చింది? నోవాహు తరం వచ్చింది. అప్పటి వరకు ఇంకెవరు లేరు కదా. ఆదాము వంశావళి మొత్తం క్లియర్గా కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది. ఎక్కడి వరకు? ఆదికాండం ఏడో అధ్యాయము ముందున్నటువంటి ప్రజలందరూ కూడా కంప్లీట్గా క్లియరెన్స్ అయిపోయారు, ఎవ్వరు మిగల్లా, అందరూ చనిపోయారు. ఇప్పుడు నోవాహు నీతిమంతుడు కదా. ఇక నీతిమంతుడు శరీరములో నుండి, నీతిమంతులుగా ఉన్నటువంటి తన బిడ్డలలో నుండి, ఈ తరము వారిలో నీ కుటుంబము నువ్వు మీరే నీతిమంతులుగా కనపడ దేవుడు పిలిచాడు కదా. ఇప్పుడు నీతిమంతులు కదా వారందరూ కూడా, ఇంకా అక్కడ ఏమాత్రం కూడా తేడా లేదు కదా. వారందరినీ కూడా వారందరినీ కూడా నీతిమంతులైతే ఆ తర్వాత నీతిమంతులే ప్రపంచంలోకి రావాలి కదా. ఒకవేళ జన్మ పాపం అనేది ఉంటే, లేకుంటే, ఉంటే ఇక్కడ కూడా అదే రావాలి, లేకుంటే ఇక్కడ కూడా అదే రావాలి. అర్థమవుతుందా? జన్మ పాపం ఉందంటే ఇక్కడ నీతిమంతుడు ఎందుకుంటాడు? అర్థమవుతుందా? సో ఈ సరే, ఈయన నీతిమంతుడు. ఇప్పుడు ఈ నీతిమంతుడి నుండి వచ్చినటువంటి అందరూ కూడా పాపం లేనివారే కదా. మరలా పాపాలు ఎక్కడొచ్చాయి అంటే ప్రజలు వచ్చిన తర్వాత, ప్రజలు పెరిగిన తర్వాత, ప్రజలు విస్తరించిన తర్వాత వారి క్రియల మూలముగా పాపులైరి. వారి క్రియల మూలముగా పాపము వారిలోనికి వెళుతుంది. అర్థమైందా? కాబట్టి ఇక్కడ జన్మ పాపం అనేది లేదు. క్రియల మూలముగా పాపమును ప్రతి ఒక్కరు కూడా పొందుకొని ఉన్నారు. ఆ పాపములను పరిహరించుటకే మీరు చదివారు కదా ఆ మాట, ప్రతి వారి వారి పాపములను మత్తయి సువార్తలో ఉన్నటువంటి మాట, ఓకేనా? వారి పాపముల నుండి విడిపించుటకే ఆయన వచ్చాడు అని అర్థమైన. పాపాలు జన్మ పాపాలు కాదండి, చేసిన పాపాలు, క్రియల మూలముగా వచ్చిన పాపాలు. అందుకే యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు, మీరు ఆ పాత నిబంధన కాలములో నిర్గమకాండ ఇరవై అధ్యాయం ఏం చెప్పాడు? వ్యభిచరించకూడదు అని చెప్పాడు. బట్ నేనేం చెబుతున్నానంటే వ్యభిచారం అనే ఆ యొక్క మనస్సు మీలోనికి వచ్చినప్పుడు ఆ చూపుతో ఎదురుగా ఉన్నటువంటి ఒక స్త్రీని చూసినప్పటికీ కూడా మీరు వ్యభిచారం చేసినట్టే అన్నాడు. క్రియల మూలముగా క్రియల మూలముగా పాపము ఒక వ్యక్తిని పట్టుకుంటుంది. క్రియల మూలముగా ఒక పాపము ఒక వ్యక్తిని నరకాగ్నికి, నిత్య నరకాగ్నికి తీసుకువెళ్తుంది. ఈ పాపములు పరిహరించటానికే రక్షకుడైన జీవము కలిగిన దేవుడు పరలోకమును విడిచి భూమి మీదకి వచ్చాడు. జన్మలో పాపం ఉందంటే దేవునిలో కూడా పాపం ఉన్నట్టయితుంది. సృష్టించిన దేవుడు కూడా పాపి అవుతాడు. అర్థమవుతుందా? ఎందుకంటే ఆయన మూలముగా వాళ్ళు పుట్టారు కాబట్టి, ఆయన మూలముగా ఈ భూమి మీదకి వచ్చారు కాబట్టి. కాబట్టి ఈ విషయాలు గమనించండి. ఇంకా రాబోతున్న రోజుల్లో ఇలాంటి డిస్కషన్ మంచి పెట్టి ఇంకా ప్రజలకు మంచి యొక్క వాక్య సందేశాలు ఇవ్వాలని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు కలుగునుగా.